మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తుంది కన్యారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కన్యారాశి వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే నెల అంటే జులై నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా కన్యారాశి వారికి సంబంధించి గ్రహాల గోచారం ఈ జులై నెలలో ఎలా ఉంది అని మనం పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైన గురువు భాగ్యంలో ఉన్నాడు, రాహు సప్తమంలో ఉన్నాడు, అయితే వక్రించిన శని షష్టమంలో ఉన్నాడు. లాభం క్షమించాలి రాశిలో కేతు సంచారం జరుగుతుంది. బుధుడు ఇరవయో తారీఖు వరకు లాభంలో ఉన్నాడు, తర్వాత వ్యయంలోకి వస్తాడు. శుక్రుడు ఏడో తారీఖు తర్వాత నుంచి లాభంలోకి వస్తున్నాడు. రవి పదిలో పదకొండో తారీఖు వరకు దాకా ఉండి పదకొండు తర్వాత రవి లాభంలోకి వస్తున్నాడు. మొత్తం మీద గ్రహ సంచారం కన్యారాశి వారికి చాలా వరకు అనుకూలంగానే ఉందని చెప్పాలి. ఎందుకంటే ఎక్కువ గ్రహాలన్నీ లైన్గాను తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు స్థానాల్లోనూ ఉంది. అయితే ముఖ్యంగా ఈ రా ఇది మనకు వచ్చేది ఆషాఢ మాసం కావడం, శుక్రుడు లాభస్థానంలోకి రావడం. అంటే శుక్రుడు ఎప్పుడైనా సరే లాభస్థానంలో మిగతా గ్రహాలన్నీ మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. శుక్రుడు ఒక్కడ మాత్రం మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఈ వివాహాది శుభకార్యాలకు సంబంధించి లేకపోతే ఏదైనా పెళ్ళి, ప్రేమ ఇలాంటి విషయాలకు సంబంధించి మాటలకు దూరంగా ఉండడం చాలా చాలా మంచిది. ఎందుకంటే శుక్రుడు అనుకూలం లేనప్పుడు అలాంటి విషయాలన్నీ కూడా ఏదైనా మనం వేరే వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేద్దాం ఇలాంటి విషయాలకు కూడా చాలా చాలా దూరంగా ఉండడం మంచిది. ముఖ్యంగా ఏంటంటే ఈ శుక్రుడు అనుకూలంగా లేనప్పుడు ఏదైనా సరే కోర్టు విషయాల్లో సెటిల్మెంట్కి వెళ్ళడం కూడా, ఏదైనా భార్యాభర్త మెయిన్గా భార్యాభర్తలకు సంబంధించి అనమాట, మీ ఎఫ్ఐఆర్స్కి సంబంధించి ఇలాంటి వాటిలో సెటిల్మెంట్కి వెళ్తే కూడా అక్కడ మీకు చుక్క ఎదురయ్యేది అంటారు కదా, రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రుడికి సంబంధించిన ప్రేమ, వివాహం, లవ్, లస్ట్ ఈ నాలుగు విషయాల్లో కూడా అంత పాజిటివ్నెస్ అనేది ఈ నెలలో ఉండదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ ఎఫెక్ట్ అనేది ఎవరికైతే ఎంటర్టైన్మెంట్ బిజినెస్ అంటే ఏంటంటే మనకి నిత్యావసరాలు కాకుండా అవి మనం ఏదో ఎంటర్టైన్మెంట్ ఫోన్ వాడుతున్నాం, లేకపోతే మనం ద ఆడవాళ్ళ దగ్గర నుంచి వన్ గ్రామ్ గోల్డ్ నుంచి డైమండ్స్ వరకు కూడా ఇలాంటి వాటికి సంబంధించి బిజినెస్లు చేసి గాజులు, బొట్టు బిళ్ళలు, లేకపోతే beauty clinics, hair hair treatment ఇలాంటి క్లినిక్స్ చేసే వాళ్ళంద అందరికీ కూడా కొంతవరకు డల్నెస్ అనేది కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. అంత పెద్దగా వ్యాపారాలు అనేవి ముందుకు వెళ్ళే అవకాశం ఉండదు. అయితే వాళ్ళొక్కడికి అనమాట. మిగతా వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు ఒక్కడే బాగా నీచపడుతున్నాడు, మిగతా గ్రహాలన్నీ కూడా చాలా చక్కగా ఉండబోతున్నాయి. ఇక్కడ ఆరో స్థానంలో శని వక్రీకరించి ఉన్నాడు. ఆల్రెడీ వక్రీకరించడం అనేది చాలా చాలా మంచిదని చెప్పడం జరిగింది. అది కూడా ఆరో స్థానంలో శని వక్రించి ఉండడం వలన ఈ కన్యారాశి వారికి చక్కటి ఫలితాలు వస్తాయి. ప్రతి విషయంలోనూ కూడా కొంతవరకు స్పీడ్గానే పనులయ్యే అవకాశం ఉంటుంది. శత్రువుల మీద విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. అప్పుల బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. రిలేషన్స్ వరకు చాలా చక్కగా ఉంటాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. మెంటల్ హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఎవరికైతే ఈ గైనికల్ సమస్యలు కానీ, లేకపోతే యాక్సిడెంట్ అయ్యి మళ్ళీ ఈ మా బయటకు రావడానికి, అంటే ఇంట్లోంచి బయటకు రావడానికి చేసే ప్రయత్నాలు, లేకపోతే ఫిజియోథెరపీలు, ఇవన్నీ కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. తొందరగా వాటి ద్వారా కూడా ఫలితం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మీకు కుజుడు, ఈ గోచార గ్రహాల్లో మెయిన్ గ్రహమైన కుజుడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఉంటున్నాడు. ఎనిమిదిలో పదమూడు వరకు ఉంటున్నాడు, తొమ్మిదిలో పదమూడు తర్వాత ఉంటున్నాడు. అయితే ఇక్కడ ఏంటంటే ఇలా కుజుడు గురువు కలవడం చాలా మంచిది. పదమూడు తర్వాత కుజుడు చాలా మంచోడు, మంచి ఫలితాలు ఇస్తాడు. అష్టమంలో ఉన్న కుజుడు పదమూడు వరకు కూడా కొంతవరకు కలహాలు, లేకపోతే గొడవలు, ఏదైనా కోర్టు వ్యవహారాలు, ఇలాంటి వాటిల్లో వాళ్ళు ఏదో పౌరుషంగా అంటాం, దాన్ని మీరు పట్టుకుని ఎక్కువ పౌరుషంగా ఫీల్ అయ్యి గొడవలు పెట్టుకోవడం, లేకపోతే ఫైనాన్షియల్గా మీరు ఇచ్చిన అప్పులను కొంచెం గట్టిగా అడగడం, లేకపోతే వాళ్ళు వచ్చి మిమ్మల్ని గట్టిగా అడగడం, అన్ఎక్స్పెక్టెడ్గా కొంతవరకు తగాదాల కారకుడు అవుతాడు. కాబట్టి పదమూడు దాకా కొంతవరకు ఇలాంటి ఇష్యూస్ అన్నిటిలో కూడా కొంతవరకు నిదానంగా ఉండడం మంచిది. పదమూడు తర్వాత ఏవైనా మీరు ముందుకు వెళ్ళాలనుకున్నా ఈ ఎలాంటి పనులకైనా సరే ఇక్కడ గురువుతో కలవడం చాలా చాలా మంచిది అనమాట. అది కూడా భాగ్యస్థానంలో కుజుగురుల సంచారం మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. పదమూడు నుంచి చేసే ప్రయత్నాలన్నీ కూడా మనం ఏదైతే వద్దనుకున్నామో అవి తప్ప మిగతా బిజినెస్లకు సంబంధించిన ప్రయత్నాలు కానీ, ఎందుకంటే తొమ్మిదో స్థానం అనేది చాలా చక్కటి హౌస్ అనమాట. మనం ఎంత ఈజీగా డబ్బు అనేది సంపాదించగలం అనేది తొమ్మిదో స్థానం చూపిస్తుంది అనమాట. అలాంటి తొమ్మిదో స్థానంలో కుజుడు గురుడు ఉండడం వలన, అంటే ఎనర్జీ ప్లస్ శుభత్వాన్ని ఇచ్చే గ్రహం రెండు ఉండటం వలన అలుపు లేకుండా చేసే ప్రయత్నాలన్నీ కూడా విజయాన్ని సాధించుకొస్తాయి. వాటి వల్ల శారీరకంగా మానసికంగా బలంగా ఉంటారు. మీ ఫేము ఫర్ట్యూను పెరుగుతుంది. మిగతా వాళ్ళ మ్యాటర్స్ ఎలా ఉన్నప్పటికీ కూడా మీ యొక్క వ్యక్తిగతంగా చూసుకుంటే మీ ప్రతిష్టకు కానీ, లేకపోతే మీరు చేసే పనులకు కానీ ఒక రిప్యుటేషన్ అనేది దక్కుతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు వాళ్ళ టాలెంట్ నిరూపించుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. పదమూడు తర్వాత నూతన ఉద్యోగాల ప్రయత్నాలు చేయడం కానీ, చాలామందికి ఏంటంటే ఎర్నింగ్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఉద్యోగం రాక బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగం రావడం, ఆ ఎర్నింగ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం, అమ్మాయి కొంత లైఫ్ అనేది బెటర్ అయిందనే ఫీలింగ్ అనేది తప్పకుండా కన్యారాశిలో ఉన్న వాళ్ళకి జరుగుతుంది. అలాగే దైవ దర్శనాలు చేస్తారు. మీరు చేసే శ్లోకాలు, మంత్రాలు ఇవన్నీ కూడా కొంతవరకు పనిచేస్తున్నట్టు మీకు అనిపించడం జరుగుతుంది. మీకు మీరు ఏదైనా గుడికి వెళ్ళడం కానీ, లేకపోతే ఏదైనా వ్రతాలు, ఏడు శనివారాల వ్రతం, లేకపోతే ఏమన్నా మీరు సెల్ఫ్గా చేసుకున్న వాటి వల్ల కూడా ఫలితం కనిపించినట్లుగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే గురువు వాటికి కారకుడు కాబట్టి గురువు అనుకూలంగా ఉన్న వాళ్ళు ఎప్పుడైనా సరే పూజలు చేస్తే అవి ఖచ్చితంగా ఫలిస్తాయి. అప్పుడు కుజుడు కూడా ఉండడం వలన ఆ పూజలు చేయడం అనేది ఇంకా ఎనర్జెటిక్గా ఎంత చక్కగా చేస్తారు, ఏ పనైనా అంత ఎనర్జెటిక్గా చేస్తారు. అది అలాగే చక్కగా మళ్ళీ అనుకూలంగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గా ఏంటంటే ఇక్కడ మైనస్లు చెప్తే కేతు రాశిలో ఉన్నాడు. కేతు రాశిలో ఉన్నప్పుడు ఏంటంటే హెడ్లెస్గా డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే ఏది కరెక్టో అది కాకుండా వేరే రకంగా, అంటే వేరే వాళ్ళు చెప్పే చెప్పుడు మాటలు వాళ్ళు బేస్ చేసుకుని కావచ్చు, లేకపోతే మీకు మీరుగానే ఊహించేసుకుని ఏదేదో అనేసుకుని అక్కడ చూసిందేమో వన్ పర్సెంట్ అయితే ఊహించుకునేది నైంటీ పర్సెంట్ ఆ ఊహించేసుకుని నెగిటివ్ డెసిషన్ తీసుకుని మీకు మీరే ఇబ్బంది పడిపోవటం. అదైతే ఇది అందరికీ జరుగుతుందా అంటే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు లేదా శుక్రుల్లో రాహువు, గురువులో శని లేదా శనిలో గురువు, లేదంటే శుక్రుల్లో శని లేదా శనిలో శుక్రుడు, ఇలా నాలుగు దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి, ఈ గురుబలం లేని వాళ్ళకి ఈ రాశిలో ఉన్న కేతు ఎఫెక్ట్ అనేది ఎక్కువగా తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం చూసింది కళ్ళతో చూసిందంతా నిజమని నమ్మొద్దు. అనవసరంగా భార్యాభర్తల మధ్య ఈ అనుమానాలు వీటికి తావుకుండా ఉండడం మంచిది. కేతు ఉన్న నాళ్ళు కూడా కొంతవరకు కన్యారాశి వారికి ఈ అనుమానాలు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక బుద్ధికారకుడైన బుధుడు పదకొండు పన్నెండు స్థానాల్లో, రవి పది పదకొండు స్థానాల్లో, మంచి స్థానాల్లోనే రవిబుధుల సంచారం జరుగుతుంది. మెయిన్గా బుధ చంద్ర రవి రాశుల్లో ఈ గ్రహాల సంచారం జరగడం వలన ఖచ్చితంగా పొలిటికల్గా, సోషల్ పరంగా, ఉద్యోగ పరంగా, లేకపోతే తెలివి పరంగా తీసుకునే నిర్ణయాలన్నీ కూడా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే ఇబ్బంది లేకుండానే జరిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనా వ్యక్తిగత జాతకం కనుక బాగా ఇప్పుడు మనం చెప్పిన దశలు అంతర్దశలు ఉండి బాగా ఇబ్బంది పెడితే తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. మొత్తం మీద మీరు శుక్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవడం మంచిది. శుక్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవడం వలన కొంతవరకు ఈ వీటి ఎఫ్ఐఆర్స్ కానీ, లేకపోతే వివాహాది శుభకార్యాలకు సంబంధించి భార్యాభర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్కి సంబంధించి ఇలాంటి విషయాలు చాలా వరకు ఇబ్బందులు తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి శుక్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి చదువుతాను. హిమకృందం రుణాలాభం దైత్యానాం పరమం గురుము సర్వశాస్త్ర ప్రవక్తారాం భార్గవం ప్రణమామ్యహం అని ఈ ధ్యాన శ్లోకాన్ని డైలీ కూడా ఒక నూట ఎనిమిది సార్లు నుంచి మూడు వందల సార్లు చదవడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.